తీసుకొని హైదరాబాదు పటాన్చెరు ప్రాంతానికి వేరే మీటింగ్కి రావాలి. రాకపోతే మీటింగ్ పెట్టిన కోప్పడతాడు. పది గంటలకు పటాన్చెరులో ఉండాలి. మచిలీపట్నంలో పది పన్నెండు అయితే బస్సులు ఉండకపోయింది. ఎట్నన్నా విజయవాడ బెంజ్ సర్కిల్ దాకా రావాలి. ఆ మధ్యరాత్రి ఒంటి గంట టైములో ఆ మధ్యరాత్రి మచిలీపట్నం చివరస్తకు వచ్చి ఒక కంకర్లా రాపిన. ఆ కంకర్లా రోడ్డు ఫుల్లుగా తాగిండు, పీకల కాడికి తాగిండు. తాగి తాగి వాడు అంటుండు, ఎడికి పోవలే ఎడికి పోవలే. నేనన్నా, అన్నా విజయవాడ బెంజ్ సర్కిల్ పోవాలన్నా, పొద్దుగాల మీటింగ్స్ ఉందన్నా, నీ దండం పెడతా కొంచెం ఎక్కించుకో అన్నా. ఆ లారోడు అన్నాడు, ఎక్కువ ఎక్కువ అన్నాడు. లారోడు ఎక్కమన్నాడు, కానీ నేను లారీ ఎక్కితే నేను విజయవాడ దాకా పోతున్నా నాకు నమ్మకం లేదు. ఎందుకు వానికి నాలుక తిరుగుతలేదు. ఎక్కకపోతేనే పరిచర్య ఆగిపోతుంది, ఎక్కితేనేమో బతుకుతానన్న నమ్మకం నాకు లేదు. అరికత్తిలో పోకలాగా అయిపోయినా. ఓ మాట లారెక్కినా, ఓ మాట లారెక్కినా, ప్రభువా ప్రభువా నేను లారెక్కుతున్నా, నేను లారెక్కుతున్నా, నేను బతికితే నీకు లాభం, నేను దస్తే నాకు లాభం. అందుకని పౌలు ఒక మాట అన్నాడు, బ్రతుకుట క్రీస్తే, చావైతే మేలు. ఈ మాట లారెక్కిన, ప్రభువా నేను బతికితే నీకు లాభం, నేను దస్తే నాకు లాభం. ఏ బాధ ఉండదు. ఇక్కడ నిమ్మలమా, అక్కడ నిమ్మలమా, అక్కడ అత్త బాధ ఉండదు, కోడల బాధ ఉండదు, అప్పుల బాధలు ఉండవు, చర్చికి రాని బాధ బాధ ఉండదు. పొద్దుగాల లేస్తే మిరపకాయలు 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 మిరపకాయలు, పత్తి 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 పత్తి, మిరపకాయ మిరపకాయ, నిద్రలో కూడా మిరపకాయ మిరపకాయ. ఇలాంటి గొడవలే ఏ ఉండవు. కొంతమంది ఎక్కువ బతికితే ఎక్కువ సుఖపడచ్చు అనుకుంటారు. కాదు కాదు, ఈ భూమి మీద అమ్మా బాబు ఎవరు బాబమ్మ మొత్తం అలచలచలు చేస్తుండు. వినండి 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 వినండి. కొంతమంది ఎక్కువ బతికితే ఎక్కువ సుఖపడచ్చు అనుకుంటారు. కాదు కాదు, ఈ భూమి మీద ఎంత ఎక్కువ బతికితే అంత కష్టపడాలి. అట్లాని పత్తి చేనుల మందు తాగి పుట్టుకుమనేవు, అట్లాని ఉరి పెట్టుకొని సచ్చేవు. కొంతమంది పండు ముసలామె ఎనభై సంవత్సరాలు తొంభై సంవత్సరాలు ఉంటుంది, వయసు అయిపోతుంది, మంచం మీద పడిపో మంచం మీద పడుతుంది. కొడుకు కోడలు చేసి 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 ఆశపడతారు. ఆ మంచం మీద ఉన్న ముసలామె ఏం ప్రార్థన చేసుకోవాలి? ప్రభా నా టైం అయిపోయిందయ్యా, నా టైం అయిపోయిందయ్యా, నన్ను తీసుకో ప్రభా, నీ దగ్గరకు వస్తా, ఇక చాలు ప్రభా బతికిన కాడికి, ఇన్ని సంవత్సరాలు బతికినా నీ దగ్గరకు వస్తా ప్రభా. ఈ ప్రార్థన చేయదు మంచం మీద ఉన్న ముసలిది. ఏం ప్రార్థన చేస్తుంది? నేను సెంచర్ కొడతా, నేను సెంచర్ కొడతా.